హలో అండి, welcome to my channel. నేను మీ లావణ్య. ఈరోజు నా వీడియోలో ఎగ్ మష్రూమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్ వేసుకొని క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ అను బాయిల్ చేసుకున్న ఎగ్స్ అందులో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లో బిర్యానీ మసాలాస్ వేసుకొని, గరం హోల్ మసాలాస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పే పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలండి. ఆ వాటర్లో మన టేస్ట్కి సరిపడా అవి సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ పైన బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసేసి లిడ్ క్లోజ్ లిడ్ క్లోజ్ చేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. Thanks for watching.